క్యాప్ పెట్టింది మీరు, బిల్లు పంపిస్తే ఆపింది బీజేపీ. క్యాప్ పెట్టింది టీఆర్ఎస్, బిల్లు ఆపింది బీజేపీ. సిపెక్ సర్వే చేసి సైంటిఫిక్గా బిల్లు పాస్ చేసి జియో ఇష్యూస్ ఎన్నికలు పోతా అన్నది కాంగ్రెస్. ఏది కరెక్టు? మీరు ఇటువంటి మాటలతో మీరు చేసిన తప్పిదాల్ని, మీరు చేసినటువంటి అన్యాయాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారేమో. ఈ రాష్ట్ర ప్రజలు అంత అమాయకులు కారు. మేము డెఫినెట్గా ఓబీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడానికి మా ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ క్యాబినెట్, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏ ఆలోచన అయితే మాకు అందించి ముందు బొమ్మని చెప్పారో ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఓబీసీలకి రిజర్వేషన్ కల్పించడమే కాదు, కేవలం ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కూడా తెలంగాణ మోడల్ అని చెప్పి యావత్ భారతదేశంలో ఈ forty two percent reservation or ఈ కాస్ట్ సెన్స్ సర్వే జరిపి జనాభా దామాషా ప్రకారం ఓబీసీల రిజర్వేషన్ వచ్చేంతవరకు అటు న్యాయస్థానాల్లో పోరాడతాం, ఇటు రాజకీయంగా కూడా పోరాడతాం.